నమస్కారం. పనిచేసే చోట మనల్ని ప్రమాదాల నుంచి కాపాడేందుకు ఒక చివరి రక్షణ కవచముంటుంది. దాని పేరే వ్యక్తిగత రక్షణ పరికరాలు. అదేనండి PPE. మరి ఈరోజు ఈ కవచం మన ప్రాణాలను ఎలా నిలబెడుతుందో కాస్త వివరంగా చూద్దాం. వినడానికి చాలా సింపుల్గా ఉన్న ఈ మాటల్లో చాలా బలముంది కదూ. PPE అనేది కేవలం ఒక రూల్ కాదు, అది మన ప్రాణాల్ని నిలబెట్టే ఒక చివరి అవకాశం. దాని ప్రాముఖ్యత ఏంటో ఈ ఒక్క వాక్యం చాలు చెప్పడానికి. అసలు PPE అంటే ఏమిటి? సింపుల్గా చెప్పాలంటే ఇవి మనం ధరించే రక్షణ కవచాలు. ఇవి ప్రమాదాల్ని పూర్తిగా ఆపలేకపోవచ్చు, కానీ ప్రమాదానికి మనకు మధ్య ఒక అడ్డుగోడలా నిలబడి మనల్ని కాపాడతాయి. ఇక్కడ చూడండి, తేడా చాలా స్పష్టంగా కనిపిస్తోంది కదా. ఒకవైపేమో ప్రమాదం, మరోవైపు సురక్షితమైన పని. సరైన PPE ధరించడమనేది మనల్ని మనం కాపాడుకోవడానికి తీసుకునే ఒక చిన్న నిర్ణయమైనా అది చాలా శక్తివంతమైనది. సరే, ఇప్పుడు మనం మొదటి విభాగానికి వద్దాం. తప్పనిసరి 4. ఏ వర్క్ సైట్లోకి అడుగు పెట్టాలన్నా సరే ఈ 4 రక్షణ పరికరాలు ఖచ్చితంగా ఉండాలి. వీటి విషయంలో ఎలాంటి మినహాయింపు ఉండదు, ఉండకూడదు. ఒక సాధారణ సేఫ్టీ హెల్మెట్ ఎంత పెద్ద తేడా సృష్టిస్తుందో ఒక్కసారి ఆలోచించండి. పైనుంచి ఏదైనా వస్తువు పడినా ఆ దెబ్బనుంచి మన తలని కాపాడి ప్రాణాల్ని నిలబెడుతుంది. అందుకే ఇది కేవలం ఒక టోపీ కాదు, ఒక ప్రాణరక్షకుడు. మన కళ్ళు ఎంత సున్నితమైనవో మనకు తెలుసు. చిన్న దుమ్ము కణం నుంచి ప్రమాదకరమైన రసాయనాల వరకు పనిచేసే చోట ఎన్నో ప్రమాదాలుంటాయి. సేఫ్టీ గ్లాసెస్ మన దృష్టిని జీవితాంతం కాపాడే ఒక చిన్న పెట్టుబడిలాంటివి. ఇది చాలా సింపుల్గా కనిపించొచ్చు, కానీ రిఫ్లెక్టివ్ వెస్ట్ ముఖ్య ఉద్దేశం ఒక్కటే: ఇతరులకు మనం స్పష్టంగా కనిపించేలా చేయడం. ముఖ్యంగా వెహికల్స్ తిరిగే ప్రదేశాల్లో ఇది కనిపించడానికి, ప్రమాదానికి మధ్య తేడాని నిర్ణయిస్తుంది. మన పాదాలు రోజంతా మన బరువును మోస్తాయి. సేఫ్టీ షూస్ అనేవి బరువైన వస్తువుల నుంచి, పదునైన మేకుల నుంచి రక్షణ ఇవ్వడమే కాదు, జారిపడకుండా కూడా కాపాడతాయి. ఇవి మన భద్రతకు పునాదిలాంటివి. ఆ 4 ప్రాథమిక రక్షణ పరికరాలు చాలా ముఖ్యం, నిజమే. కాని అన్ని పనులు ఒకేలా ఉండవు కదా. ప్రతి పనికి దానికంటూ కొన్ని ప్రత్యేకమైన ప్రమాదాలుంటాయి. కాబట్టి మనం చేసే పనికి తగ్గట్టుగా మన రక్షణ పరికరాలను కూడా మార్చుకోవాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. చూడండి, వెల్డింగ్ నుంచి రసాయనాల నిర్వహణ వరకు ప్రతి పనికి ఒక స్పెషల్ PPE అవసరం. ఉదాహరణకు వెల్డింగ్ చేసేటప్పుడు వచ్చే నిప్పురవ్వల నుంచి కళ్లను, చర్మాన్ని కాపాడుకోవాలి. రసాయనాలతో పనిచేస్తున్నప్పుడు మామూలు గ్లౌస్ అస్సలు సరిపోవు. అలాగే పెద్ద పెద్ద శబ్దాల నుంచి చెవులను, దుమ్ము నుంచి ఊపిరితిత్తులను, ఎత్తులో పనిచేసేటప్పుడు ప్రాణాలను కాపాడటానికి సరైన పరికరాలను ఎంచుకోవాలి. ఇందులో రాజీ పడే ప్రసక్తే లేదు.
ఇక్కడే ఒక్క క్షణం ఆగి ఆలోచించాలి. మనం ప్రస్తుతం చేస్తున్న పనికి, మనం ఎదుర్కొంటున్న ప్రమాదాలకు మన దగ్గర ఉన్న PPE నిజంగా సరిపోతుందా? అది పూర్తిస్థాయి రక్షణ కల్పిస్తుందా? ఈ ప్రశ్న ప్రతి ఒక్కరూ తమను తాము వేసుకోవడమనేది చాలా చాలా ముఖ్యం. బెస్ట్ క్వాలిటీ PPEని కలిగి ఉండటం అనేది మొదటి అడుగు మాత్రమే. ఎందుకంటే అసలైన భద్రత అనేది దాన్ని ఉపయోగించే వ్యక్తి చేతుల్లోనే ఉంటుంది. గుర్తుంచుకోండి, పరికరాలు కాదు, వాటిని మనం సరిగ్గా వాడటమే మనల్ని కాపాడుతుంది. ఈ నాలుగు నియమాలు చాలా కీలకమైనవి. 1. సరైన రకం. 2. సరైన సైజు. 3. సరిగ్గా ధరించడం. ఇక నాలుగవది అన్నింటికన్నా ముఖ్యమైనది, ప్రతిసారీ ఎలాంటి మినహాయింపు లేకుండా ధరించడం. ఈ నాలుగు కలిస్తేనే PPEకి అసలైన శక్తి వస్తుంది. ఈ మాట చాలా సింపుల్గా అనిపించినా ఇది ఒక పెద్ద నిజం. చేతిలో పట్టుకున్న హెల్మెట్ తలని కాపాడలేదు కదా. దాన్ని ధరించినప్పుడే అది మనకు రక్షణ ఇస్తుంది. అంటే మన దగ్గర PPE kit ఉండటం ముఖ్యం కాదు, దాన్ని సరైన టైంలో సరైన పద్ధతిలో ఉపయోగించడమే అసలైన భద్రత. ఒక్క క్షణం నిర్లక్ష్యం చాలు జీవితకాలం బాధపడటానికి. మనం ఇన్ని నియమాలు, పరికరాల గురించి మాట్లాడుకున్నాం. కానీ వీటన్నింటి వెనుక ఉన్న అసలైన కారణమేంటి? ఎందుకోసం ఇంత జాగ్రత్త తీసుకోవాలి? సమాధానం ఒక్కటే, మనకోసం ఎదురుచూసే మన కుటుంబం. ఈ నియమాలన్నీ మనల్ని కాపాడటానికే. ఎందుకంటే పని తర్వాత మన రాక కోసం ఇంటి దగ్గర ఎదురుచూసేవాళ్లు ఉన్నారు. మన భద్రత కేవలం మన ఒక్కరిదే కాదు, మనల్ని ప్రేమించేవాళ్లది కూడా. ప్రతిరోజూ ఉదయం మనం పనికి వెళ్ళేటప్పుడు సాయంత్రం సురక్షితంగా తిరిగి వస్తామనే నమ్మకంతో మన కుటుంబం మనల్ని పంపిస్తుంది. వాళ్ల ఆశను, నమ్మకాన్ని నిలబెట్టడం మన బాధ్యత కదా. ఇది ఒక్కరోజుకు సంబంధించిన విషయం కాదు. ఇది ప్రతిరోజూ మనం మన కుటుంబానికి నిశ్శబ్దంగా ఇచ్చే ఒక వాగ్దానం. ప్రతి సాయంత్రం పని ముగించుకుని ఇంటికి సురక్షితంగా తిరిగి రావడం అనేది ఒక విజయం కంటే గొప్పది. కాబట్టి చివరిగా మనం గుర్తుంచుకోవాల్సింది ఒక్కటే, మన భద్రత మన చేతుల్లోనే ఉంది. సురక్షితంగా ఉండండి, సురక్షితంగా పనిచేయండి మరియు ప్రతిరోజూ సురక్షితంగా ఇంటికి వెళ్ళండి.